Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఇదైతే హైదరాబాద్ వెళ్ళానన్నా కదండి, దాని కంటిన్యూ వ్లాగ్ అండి. ఇదైతే ఈరోజు ఈ పాప బర్త్డే, అందుకోసం అని చెప్పి పొద్దు పొద్దున్నే వచ్చేసి నా కోడలు ఏం చేసిందో చూసేయండి మీరే.
పట్టుకోండి.
ఏంటి?
ఈ డ్రెస్ మెటీరియల్ నాకు ఫ్రాక్ లా కుట్టాలి. మెజర్మెంట్ తీసుకొని స్నానం చేసి వచ్చేలోపు నాకు డ్రెస్ కావాలి, అంతే.
అంటే నీకు నేను డ్రెస్ డిజైన్ చేసుకురాలేదని చెప్పని ఇప్పుడు నీకు అర్జెంట్గా ఇప్పటికిప్పుడు ఈ డ్రెస్ మెటీరియల్ని ఫ్రాక్గా డిజైన్ చేయాలి.
అవును.
హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, నేనైతే హైదరాబాద్ వచ్చేసాను. నా కోడలిదైతే ఈరోజు బర్త్డే అండి. నా కోడలు అయితే బర్త్డే, నేను డ్రెస్ డిజైన్ చేసుకొని వస్తా అన్నాను, డిజైన్ చేసుకు రాలేదని చెప్పని ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈ డ్రెస్ మెటీరియల్ని ఫ్రాక్ స్టైల్లో డిజైన్ చేయాలంటండి.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే బోర్ అస్సలు కొట్టదు, చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి, మాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. చాలా మంచి మంచి వీడియోస్ని అయితే మీకు అందిస్తాను. డైలీ వ్లాగ్సే కదండి, అన్ని రకాల వీడియోస్ ఉంటాయి.
అసలు
ఎందుకు ఇదంతా జరిగింది అని అంటే, మొన్న రాఖీ పండగకి మన ఇంటికి వచ్చారు కదండి అన్నయ్య వాళ్ళు. ఇంకా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయడానికి వాళ్ళకి టైం సరిపోలేదు. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చేటప్పటికి అప్పటికి 3 డేస్ లీవ్ పెట్టున్నారు. అన్నయ్యకి లీవ్ లేదు, ఇంకా వదినకి లీవ్ లేదు. బయటకు వెళ్ళడానికి అస్సలు ఖాళీ లేదు. పైగా ఫుల్ వర్షాలు ఇక్కడ. దాని కారణంగా బయటకు వెళ్ళడానికి అస్సలు కుదరలేదు. నేను డ్రెస్ డిజైన్ చేసుకొస్తానన్న ఉద్దేశంతో వదిన కూడా కాస్త ఫ్రీగా ఉంది, ఎందుకు ఇంకా అమ్మాయి చేసుకొస్తానందుగా మనకి ఇంకెందుకులో టెన్షన్ అని అనుకుంది. ఇంకా అందుకని నేనైతే లైనింగ్ కూడా ఏం వేసారో తెలుసా అండి, శాటిన్ క్లాత్ వేసానండి లైనింగ్. ఇంకా అందుకని కొంచెం, ఎందుకంటే అక్కడ నేను డైరెక్ట్గా వేస్ట్ దగ్గర పెట్టకుండా కొంచెం పైకి పెట్టేశాను మర్చిపోయి. ఇంకా అందుకని గబగబా మళ్ళీ అయితే అది తుడిపేసి మళ్ళీ మార్కింగ్ చేసుకుని ఇంకా డ్రెస్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఇది లైనింగ్ నేను శాటిన్ వాడాను. అంటే అప్పుడు వెళ్ళి లైనింగ్ తీసుకొచ్చేంత టైం కూడా లేదు కదండి. ఎర్లీ మార్నింగే ఇంకా మళ్ళీ మా అన్నయ్య బయటకు వెళ్ళాల్సి ఉందండి. అంటే తెలిసిన వాళ్ళు ఎవరు చనిపోయారు, అందుకని వెళ్తున్నారు. అదిగోండి శాటిన్ క్లాత్ క్లియర్గా కనపడుతుంది కదా. బ్యాక్ పార్ట్ అయితే తీసేసి ఫ్రంట్ పార్ట్కి ఇలాగా స్టార్ నెక్ లాగా అయితే పెట్టానండి. సింపుల్గా చాలా బాగా వస్తుందని చెప్పని. కనీసం పేపర్ స్టిప్ కానీ ఏమీ లేదండి, ఇంకా నార్మల్గా స్టిచ్ చేసేసాను. కానీ నెక్ బాగానే వచ్చింది పేపర్ వేయనప్పటికీ కూడా. బ్యాక్ నెక్ అయితే సింపుల్గా రౌండ్ నెక్ అయితే పెట్టేశాను. యాక్చువల్గా ఈ డ్రెస్ మెటీరియల్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇది నార్మల్ మనం స్టిచ్ చేసుకునే డ్రెస్ మెటీరియల్. ఇప్పుడు ఈ బాడీని కింద బార్డర్ వచ్చింది కదండి, అది బాడీకి కింద రావాలంటండి. తనకి ఒక నడుము దగ్గర ఒక బెల్ట్ లాగా రావాలి అని అంది. ఇంకా దాన్ని అంతవరకు ఫోల్డ్ చేసి అది నడుము దగ్గరికి వచ్చేలాగా ఇలా అయితే ఫోల్డ్ చేసేసి బాడీ కటింగ్ అయితే చేశాను. ఆల్రెడీ లైనింగ్ పెట్టాను కదండి, అది దీని మీద పెట్టేసి కట్ చేసేసాను. నేను చేసిన తప్పుకి నేనే పనిష్మెంట్ అనుభవిస్తున్నా కదండి, అంతేగా మరి. నేనేం చెక్క ఫ్రాక్ డిజైన్ చేసి తీసుకొద్దాం కదా అనుకున్నాను, కానీ నాకు అక్కడ వెళ్ళడానికి బయటికి కుదరలేదు. పైగా తను అనుకున్న పిక్ కూడా చాలా లేటుగా పెట్టింది. ఇంకా నాకు బయటకు వెళ్ళడానికి అస్సలు అవ్వలేదు. ఇంకా అందుకని సరేలే ఇక్కడికి వచ్చాకైనా తీసుకొని ఫ్రాక్ డిజైన్ చేసి ఇచ్చేద్దాంలే అనుకున్నాను. ఇక్కడ చూస్తే వెదర్ అస్సలు సపోర్ట్ చేయలేదు. ఇంకా అందుకనేసి ఇంకా తన దగ్గర అంటే బాపట్ల నుంచి వేరే బంధువులు వచ్చారండి. అన్నయ్య వాళ్ళ తరపు బంధువులు, అంటే అన్నయ్య వాళ్ళ తరపు బంధువులు అంటే ఇంటి పేరిట వాళ్ళు ఉంటారు కదండి, దాయాదులు, వాళ్ళైతే వచ్చారు. వాళ్ళు వస్తూ పాపకి గిఫ్ట్గా ఇది తీసుకొని వచ్చారండి. వాళ్ళు నైటే వచ్చారు, నేను మార్నింగ్ వచ్చాను, వాళ్ళు ముందు రోజు రాత్రి వచ్చారు. ఇంకా దాన్ని అయితే తీసుకొని ఇదిగోండి ఇలాగా వెనకాల బ్యాక్ పార్ట్కి వస్తుంది కదండి, ఆ బ్యాక్ పార్ట్కి మధ్యలోకి కట్ చేసేసి ఫ్రంట్ పార్ట్లో కొంచెం మిగిలింది కదండి, అది హ్యాండ్స్ ఉంచేసి దాన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి, తను పాప కొంచెం సన్నగాను హైట్ తక్కువగా ఉంటుందండి, ఇంకా అందుకని దాన్ని అయితే మిడిల్లోకి ఇలా కట్ చేసేసి నార్మల్ ఫ్రాక్ మోడల్లో డిజైన్ చేసేసాను. అంబ్రెల్లా కటింగ్ అదేం కాదండి. ఇదిగోండి మార్నింగ్ 9 అవుతుంది. ఇంకా కాసేపట్లో ఈ డ్రెస్ అనేది 10 o'clock అలా డ్రెస్ కావాలి అని అంది. మళ్ళీ అంటే పైన వాళ్ళ సార్ వాళ్ళు ఉంటారండి, వాళ్ళు వెళ్ళిపోతారంటే వెళ్ళే లోపల వాళ్ళకి చాక్లెట్స్ ఇచ్చి రావాలని చెప్పని ఇలా అయితే హడావుడిగా డ్రెస్ అయితే ఇలా డిజైన్ చేసేస్తున్నానండి. ఇదిగోటి ఫ్రంట్కి అలా వచ్చింది, బ్యాక్ అయితే ఇలా వచ్చింది. డ్రెస్ మొత్తం అయితే నేనేం చూపించట్లేదండి, ఎందుకంటే ఊరిని క్యాజువల్గా అక్కడికి వెళ్ళాను కదా వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను. ఇదైతే కటింగ్ వీడియో అయితే ఏం కాదండి, సరదాగా ఉంటుంది. మీరు కూడా నేను అక్కడికి వెళ్ళా కూడా డ్రెస్సే డిజైన్ స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చింది అని చెప్పి చూపించడానికే నేను ఇలా చేస్తున్నాను. హ్యాండ్కి అయితే అలా మోడల్ పెట్టాలని చూశాను కానండి, అక్కడ హ్యాండ్ అయితే చిన్నగా కట్ చేశాను కదా, ఇంకా సరిపోలేదు. ఇంకా అందుకని అది తీసేసి నార్మల్ హ్యాండే పెట్టాను. చూసాను, అడ్జస్ట్ చేస్తే సరిపోలేదు. ఇంకా ఇలా అయితే ఫ్రాక్ అయితే చాలా సింపుల్గా చాలా బాగా త్వరగా కూడా అయిపోయిందండి. లక్ ఏంటంటే అక్కడ పవర్ పోలేదు. ఆ పవర్ పోనందుకు మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది కదండి. ఎప్పుడైనా పవర్ పోతూ వస్తూ ఉంటేనే ఇబ్బంది. కాకపోతే ఇక్కడైతే కింద కూర్చొని కొట్టుకోవాల్సి వచ్చింది, టేబుల్ లేదు. టేబుల్ కన్వీనియంట్ లేకుండా కింద కూర్చోటం వల్ల కొంచెం లేటే అయ్యిందని చెప్పాలి. నాకు కింద కూర్చొని స్టిచ్ చేయటం కొంచెం తక్కువ అలవాటు. ఇదిగోండి ఫ్రాక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది, చాలా సింపుల్గా వచ్చింది. కానీ దీని కింద ప్యాంట్ అయితే స్టిచ్ చేయలేదు, తీసుకొచ్చేసాను ఇక్కడికి. అంటే తను ఎక్కువ లెగ్గిన్సే వేసిద్ది, చూద్దాం ఆ క్లాత్ని ఏదైనా ఫ్రాక్గా అయినా డిజైన్ చేయొచ్చు అని. ఇదిగోండి బ్యాక్ కూడా ఇలాగా బాడీకి ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇలాగ వెనకాల టై చేసుకోవడానికి ఇలాగ కొంచెం వెడల్పుగా పెట్టానండి, అంటే బౌలాగా బాగుంటుందని చెప్పి నేను ఇలా కొంచెం పెద్దగా పెట్టాను.
చాలా బాగా అనిపించింది పాపకి.
మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడండి, ఎదురు చూస్తున్నాడు. వాడే వీడియో కూడా తీసింది. పదార్థ వెళ్దామని చెప్పని బయలుదేరి తీసుకుని వెళ్తున్నాడండి.
కవర్ ఏంటి అనుకుంటున్నారా? నిన్న నేను చూపించాను కదండి బేకరీలో స్వీట్స్ అవి తీసుకున్నానని, అవి తీసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి, ఇదంతా అపార్ట్మెంట్సేను. మొత్తం ఎక్కువ సినిమా ఫీల్డ్ వాళ్ళు ఉంటారండి ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి అయితే వచ్చేసాము మా అన్నయ్య వాళ్ళు ఉండే విల్లా దగ్గరికి. వాళ్ళు కింద ఉంటారండి, అంటే విల్లా వాళ్ళ దీని కింద కింద ఉంటారు. ఇదిగో నా కోడలు ఇంకా స్నానం చేయలేదనమాట, నా డ్రెస్ కోసం ఎదురు చూస్తూ ఉంది.
తీయద్దు అంటే తీస్తా, తెలుసు కదా నా సంగతి.
డ్రెస్ రాగానే కవర్ చేతిలో నుంచి అయితే లాగేసుకుందండి.
హెయిర్ కట్ చేసుకున్నా మళ్ళీ.
ఇంకా రెడీ అయ్యాక ఊరుకుంటామండి, పిక్స్ దిగాలి కదా. కొన్ని పిక్స్ అయితే ఇలా దిగేసాము. ఈ పాప వాళ్ళు బాపట్లో ఉంటారు. ఆ పాప స్వరం చాలా బాగుంటుందండి, చాలా బాగా పాటలు పాడిద్ది. ఇంక ఇలా అయితే వీడియో తీసుకున్నంటే ఆ పాపను కూడా ఇట్లా రామ్మా అని చెప్పానంటే తను కూడా వచ్చేసింది. తను ఏం చేస్తుందో తెలుసా అండి, అగ్రికల్చర్ చేస్తుంది. చాలా ప్రౌడ్గా అనిపించింది, ఈ రోజుల్లో అగ్రికల్చర్ చదివే వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పని చాలా హ్యాపీ అనిపించింది, చాలా ప్రౌడ్ అనిపించింది. మన ఇంట్లో వాళ్ళు కూడా ఒకళ్ళు అగ్రికల్చర్ చేసే వాళ్ళు ఉన్నారు అని అనిపించింది. ఇంక ఇలా అయితే నా కోడలు రెడీ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తూ ఉంది. దానికన్నా ముందు నా దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసేసుకుంది.
ఉద్యోగం అసలు పంచి మా అన్నయ్యని సుఖ పెట్టాలి నువ్వు మాకు.
కేక్ కటింగ్ అయితే ఏమీ చేయలేదండి, ఎందుకంటే అన్నయ్య ఇంట్లో లేరు, బయటకు వెళ్ళారు. అంటే వేరే వాళ్ళు చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని పైగా ఫుల్ వర్షము, ఎవరిని పిలిచి ట్రీట్ ఇచ్చేంతలా లేదనమాట. అందుకని ఆల్రెడీ నైట్ 12 o'clock surprise cake cutting చేయించారు. ఆ కేక్ తీసుకొచ్చి అత్త అత్త నువ్వు లేవు కదా, అందుకే ఇప్పుడు నీకు కట్ చేసి నేను పెడతాను అంటూ కట్ చేసిందండి. ఇంకా ఇలా అయితే ఈ వ్లాగ్ ఇలా ఎండ్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ నుంచి నేను నా కూతురు మళ్ళీ మా అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.